హలో అండి, welcome to our channel. నేను మీసరి. అందరూ బాగున్నారా? ఇదేంటని చూస్తున్నారా? ఇది నువ్వే కావాలని స్టోరీ చిన్న క్లిప్ అండి. ఒకసారి ఈ క్లిప్ చూడండి, స్కిప్ చేయకండి. లాస్ట్లో మనం మళ్ళీ మాట్లాడుకుందాం. మిస్ you బంగారం అంటూ గట్టిగా నన్ను హత్తుకున్నాడు బావ. నేను చిన్నగా ఏడుస్తున్నాను. ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు చెప్పకపోయినా పర్వాలేదు, ఇంట్లో చెప్పు సరేనా అని అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ. నువ్వే నా మొగుడివి, నువ్వు కాక ఇంకెవరు చూస్తారు నా బాగోగులు అంటూ మణికట్టుతో కళ్ళు తుడుచుకుంటూ చెప్పాను. ఏ బంధం లేదు మన మధ్య అని అన్నాడు బావ. ఈ తాళి నా మెడలో ఉన్నంత వరకు మన మధ్య బంధం ఉంది బావ, గుర్తుపెట్టుకో. నువ్వే నన్ను హాస్టల్లో జాయిన్ చేయాలి. నా కాలేజ్ ఫీజు, నా అవసరాలు అన్నీ అన్నీ నువ్వే చూసుకోవాలి. పెళ్ళయి ఇన్ని రోజులు అవుతుంటే ఎన్ని రోజులని పుట్టింట్లో ఉండాలి? నువ్వు తీసుకెళ్తే నీతో పాటు తీసుకెళ్ళు, లేకపోతే హాస్టల్కి వెళ్తాను. నీ ప్రయాణం రేపటికి పోస్ట్ పోన్ చేసుకో అని చెప్పి వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి నేను వెళ్ళిపోయాను. బావ రియాక్షన్ ఏంటో నాకైతే తెలియదు. నేనైతే చెప్పి వచ్చాను. నేను అన్నట్టుగానే ఆ రోజు సాయంత్రం బావ వెళ్ళలేదు. నానమ్మ వెళ్ళలేదని అడుగుతుంటే తర్వాత రోజు వెళ్తున్నట్టు నానమ్మతో చెప్పడం నేను విన్నాను. రాత్రి అమ్మా నాన్న గదిలోకి వెళ్ళాను. అమ్మా నాన్నకి మధ్యలో కూర్చోబెట్టుకున్నారు నన్ను. ఏంట్రా ఎలా వచ్చావు అని అడిగారు నాన్న. రేపు నేను హాస్టల్కి వెళ్దామనుకుంటున్నాను నాన్న అని అనగానే ఇద్దరు ఆశ్చర్యపోయారు. హాస్టల్కి ఎందుకు అని అడిగారు అయోమయంగా చూస్తూ. ఇంట్లో చదువుకోలేకపోతున్నాను, అందుకే హాస్టల్కి వెళ్తున్నాను అని చెప్పాను. నువ్వు ఒంటరిగా ఉండలేవు, నీ గురించి మాకు తెలీదా? వద్దు అశు వద్దు, అక్కడ హాస్టల్ ఫుడ్ ఏం బాగోదు, నువ్వు అసలు ఉండలేవు అని కంగారు పడిపోయింది అమ్మ. ఉంటానమ్మా స్థిరంగా చెప్పి వాళ్ళ వైపు చూశాను నేను. అది కాదు అశు, అది కాదురా, నాన్న ఏదో సర్ది చెప్పబోయాడు. మీ భయం ఏంటో నాకు అర్థమైంది నాన్న, నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. హాస్టల్ కాలేజ్ అంతే, బయటకు కూడా వెళ్ళను. ప్లీజ్ నాన్న హాస్టల్కి పంపకండి అని అడిగాను. నాన్న ఏమి ఆలోచించారో ఏమో ఒప్పుకున్నారిక. Thanks నాన్న అని చెప్పి నా గది వైపుకి వెళుతూ బావా అంటూ బావ గది వైపు తలుపు తట్టాను. ఈ క్లిప్ చూసారా, ఎలా అనిపించింది మీకు? ఇది నువ్వే కావాలని story thirty three episode promo అండి. మీకోసం జస్ట్ ఇక్కడ ఇచ్చాను. ఇది Siri Diaries అనే మన రెండో ఛానల్ ఉందండి, అందులో ఈ స్టోరీ రన్ అవుతుంది. ఈ స్టోరీ ప్లేలిస్ట్లో అవైలబుల్గా ఉంది. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఎండ్ స్క్రీన్ మీద కూడా ఈ స్టోరీ గురించి లింక్ ఉంటుంది. ఒక్కసారి వెళ్ళి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. మీరు స్టోరీ స్టార్ట్ చేశాక ఆపరు, అది నాది గ్యారంటీ ఇస్తాను. తప్పకుండా వెళ్ళి ఒకసారి చూసి మన సిరి డైరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేకపోతే మీరు మంచి స్టోరీని మిస్ అయిపోతారు. చూస్తారు కదా, నా కోసం ఒకసారి వెళ్ళి చూసి మీ అభిప్రాయాన్ని తెలపండి. మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. మీరు వెళ్ళి తప్పకుండా చూడాలండి. మన వ్యూవర్స్ ఉన్నారనే ఎక్స్ట్రా స్టోరీ Siri Diaries అనే ఛానల్లో రన్ చేస్తున్నారు. మీరు తప్పకుండా నాకు సపోర్ట్ చేయాలండి. మీకోసమే ఈ స్టోరీని రన్ చేస్తున్నాను. ఆ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీని లైక్ చేసి మీరు సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thanks in advance అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.